ఎల్బీనగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో రెండువేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమ నట్టహాసంగా జరిగింది స్థానిక సంఘ కార్యాలయంలో అధ్యక్షుడు అందోజ శ్రీనివాసచారి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి సంఘం రాష్ట్ర ముఖ్య నేతలు మేధావులు మరియు కుల బాంధవులు భారీ సంఖ్యలో తరలివచ్చారు ఈ శుభ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డా మదన్మోహన్ ఆచార్యులు క్యాలెండర్ మొదటి ప్రతిని ఆవిష్కరించారు ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఒకప్పుడు గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో కీలకపాత్ర పోషించిన విశ్వకర్మలు నేడు ఉపాధి కరువై అల్లాడుతున్నారన్నారు రెడీమేడ్ ఫర్నిచర్ కార్పొరేట్ జ్యువెలరీ షాపుల విజృంభణతో విశ్వకర్మలు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు అందోజు శ్రీనివాసచారి మాట్లాడుతూ జనాభా ప్రాతిపదికన తమకు రాజకీయాల్లో నామినేటెడ్ పదవుల్లో తగిన గుర్తింపు లభించడం లేదన్నారు రానున్న జిహెచ్ఎంసీ మున్సిపల్ ఎన్నికల్లో విశ్వబ్రాహ్మణులు అన్ని డివిజన్లలో పోటీ చేసి సత్తా చాటుతామన్నారు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అందోజు శ్రీనివాసచారి ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచారి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పులిగిల్ల శ్రీనివాసచారి ఎల్బీనగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం గౌరవ అధ్యక్షులు నాగోజు రామాచారి పర్వతం శ్రీనివాసాచారి ప్రధాన కార్యదర్శి కొండోజు వేణుగోపాలచారి కోశాధికారి బొల్లోజు నరసింహచారి ప్రచార కార్యదర్శి దార్ల జంగాచారి మహిళా అధ్యక్షురాలు పర్వతం వాణి పోలోజు జగదీశ్వరి వింజమూరి ప్రకృతాంబ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఏర్పాటు చేసుకుంటున్న ఈ నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చేసిన విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరి ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరము చాలా గొప్పగా ఇదో పండుగ వాతావరణంలో చేసుకుంటాము మరి ఈ యొక్క నూతన సంవత్సరానికి అందరికీ విశ్వబ్రాహ్మణులందరికీ శుభాకాంక్షలు మరి అడ్వాన్స్గా సంక్రాంతి కూడా శుభాకాంక్షలు నియోజకవర్గంలో ఉన్న డివిజన్లు పదకొండు డివిజన్లు ఇప్పుడు పద్దెనిమిది డివిజన్లు అయినాయి రాబోయే కార్పొరేటర్ ఎలక్షన్లు కూడా మరి ఇప్పుడు ముందున్నాయి జరగబోతాయి అట్టి డివిజన్లకు మరి మన విశ్వబ్రాహ్మణులు కూడా ప్రతి డివిజన్ నుంచి కూడా పార్టీలు ఏదైనా కానీ ఒకటే ఏ పార్టీ అయినా పోటీ చేయొచ్చు వాళ్ళకు మనం అందరము కలిసి సపోర్టు చేసి ఆ పార్టీలను గెలిపించుకున్నట్టయితే మనకు రాబోయే కాలంలో ఈలనాలను అడుకునే అవకాశం మనకు రాదు రాజ్యాధికారం మనకొస్తే మనము మనకు రావాల్సిన నిధులు కానీ నిక్షేపాలు కానీ మనం ఒక ముందు స్థాయిలో ఎదుగుతామని ఎప్పుడు రెడ్డి వెల్మా కా వాళ్ళకేనా వచ్చేవి ఇచ్చేవి బానిసత్వం ఇంకెన్ని రోజులు ఆ బానిసత్వం నుంచి విముక్తి పొందాలంటే మనలో చైతన్యం రావాలి మనలో మన విశ్వ బ్రాహ్మణులు ఎంతో మంది తెలివితే తెలివైన వాళ్ళు ఆర్థికంగా కూడా ఈ రోజు ముందుకున్నారు వాళ్ళని నిలబెట్టుకొని వాళ్ళని గెలిపించుకొని మరి కార్పొరేట్ అవకాశం వచ్చిన వాళ్ళందరినీ గెలిపించుకోవాలని మన ఎల్బీనగర్ నియోజకవర్గం సంఘం తరఫున కోరుచున్నాను జై విశ్వకర్మ ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం కార్యాలయంలో క్యాలెండర్ ఆవిష్కరణకు సందర్భంగా విచ్చేసిన బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు కార్పొరేట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి విశ్వకర్మలు తప్పకుండా ఈ పద్దెనిమిది మేజర్ డివిజన్లలో తప్పకుండా మనం నిలబడాలి పార్టీతో సంబంధం లేకుండా తప్పకుండా మన విశ్వకర్మలందరూ కూడా మన విశ్వకర్మ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయాల్సింది కదా ప్రార్థన ఇప్పుడు ఎలక్షన్లలో ఎవరెవరికి సీట్లు ఎక్కడ ఏ పార్టీ ద్వారా వచ్చినా కూడా చేయాల్సిందిగా ప్రార్థన ఇప్పుడు ప్రస్తుతానికి ఆశినపురం డివిజన్ తరఫు నుంచి మన బీఆర్ఎస్ తరఫున మన అందో సత్యంచారి గారికి తప్పకుండా వస్తుంది కాబట్టి అతను కూడా అన్నను కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని చెప్పి తెలియజేస్తున్నా జై విశ్వకర్మ జై విశ్వకర్మ ఈరోజు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సోదరులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈ సంవత్సరం అంతా విశ్వబ్రహ్మలకు బాగా ఉండాలని కోరుకుంటున్నాము ఈ ఈ సమావేశానికి ఇచ్చినటువంటి సోదరులందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా ఏంటంటే వచ్చే జిహెచ్ఎంసి లో ఇప్పుడు మూడు వందల ఉన్నాయి కాబట్టి మూడు వందలు కార్పొరేట్ స్థానాలు ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు కూడా చాలా మంది తయారై ఎవరు కానీ వాళ్ళకి ఏందంటే మన రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున అదేవిధంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున వారికి పూర్తి మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నాము అదేవిధంగా మన వాళ్ళు లేని చోట ఎక్కడైనా ఉన్నా కానీ బీసీలకు కూడా మనము వాళ్ళకి సపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు కూడా మనకు చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా సపోర్ట్ చేద్దాం కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి అందరు కూడా ప్రతి ఒక్కరు ఇక కంపల్సరీ గెలిపించినట్టు చూడాలని ప్రతి ఒక్కరికి పేరున మనవి చేసుకుంటున్నారు జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ నా పేరు పులిగిల్ల శ్రీనివాసారి రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం కార్యాలయంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసిన ముఖ్య అతిథులు మన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనవయ సంఘం విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మదన్ మోహన గారు మరి అదేవిధంగా మనమై సంఘం అధ్యక్షులు సుంకో కృష్ణమాచారి గారు మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లా విశ్వబ్రహ్మణ సంఘం అధ్యక్షులు పులిగిల్ల శ్రీనివాసారి గారు మరి ఇక్కడ చాలా మంది కూడా గ్రేటర్కి వెళ్ళి మరియు రంగారెడ్డి జిల్లాకి వెళ్ళి ఒక కనీసం ఈ రోజు క్యాలెండర్ ఆవిష్కరణకు ఒక మూడు వందల మంది ఇక్కడికి వచ్చేసిండ్రు దానికి అన్నదాన ప్రభు మన పులిగిల్ల శ్రీనివాసారి గారు అతను అన్నదానం చేశారు మరి దానికి సహకరించారు చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము మా ఎల్బీనగర్ నియోజకవర్గ అధ్యక్షులు కూడా చాలా చురుకుగా ఆందో శ్రీనివాసచారి గారు వారి కార్య బృందం కూడా చాలా చురుకుగా పనిచేస్తున్నది మరి గ్రేటర్ హైదరాబాద్ మరి జనరల్ సెక్రటరీ పర్వత శ్రీనివాసచారి గారు మరి నేను రంగారెడ్డి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రామాచారి గారిని మరి చాలా చక్కగా ఈ కార్యక్రమంలో మా క్యాలెండర్ ఆవిష్కర్లో కనీసం మూడు వందల మందికి వచ్చి ఇక్కడ భోజనాలు చేసుకున్నారు ఏదేమైనా సరే ఇప్పుడు మేము ఏదన్నా ఐకమత్యంగా పనిచేస్తాము ఎల్బీ నగర్ నియోజకవర్గం ఒక రాష్ట్రానికి ఆదర్శంగా ఉన్నాము మరి దాన్ని మమ్మల్ని గుర్తించి ఒక పిలుపు మేరకు ఎంతో మంది రావడం జరుగుతుంది అందులో కనీసం ఒక కొంత మేరకే మేము చెప్తేనే మూడు మంది వచ్చారు చాలా చెప్తే మాత్రం కనీసం వెయ్యి రెండు వేల మంది వద్దురు ఎందుకంటే ఇక్కడ ప్లేస్ కూడా లేదు కాబట్టి ఇక్కడ కార్యాలయంలో మేము జరుపుకున్నాం కాబట్టి క్యాలెండర్ ఆవిష్కరణ ఏది ఏమైనా రేపు రాబోయే ముందు కార్పొరేటర్ ఎలక్షన్లు ఇవి రాబోతున్నాయి ఈ గ్రేటర్లో కనీసం మూడు వందల మూడు వందల యాభై కార్పొరేటర్లు ఉన్నారు అందులో కనీసం ఇప్పుడు మన మదనన్న గారు కూడా ఒక రాజ్యాధికారి పార్టీ ప్రధాన కార్యదర్శి కూడా ఆయన ఉన్నాడు కనీసం విశ్వబ్రాహ్మణులకు కనీసం ఒక యాభై సీట్లు తగ్గకుండా న్యాయం చేయాలని కూడా వాళ్ళందరికీ కూడా విశ్వబ్రామణులకు టికెట్లు ఇవ్వాల్సింది కూడా కోరుకుంటున్నాము అదేవిధంగా మన నగర్ డివిజన్ లో కూడా కనీసం మన మన వ్యక్తులు చురుకుగా మన ఇక్కడ లో కూడా చాలా పనిచేస్తున్నారు వాళ్ళకు కూడా మరియు అధికార పార్టీ కానివ్వండి ఏ పార్టీ కానివ్వండి టికెట్లకు కూడా మా నగర్ నియోజకవర్గం పూర్తి మద్దతు ఇస్తుంది మరియు టికెట్ వచ్చిన వెంటనే కూడా మేము కనీసము ఒక్కొక్కరికి విశ్వబ్రాహ్మణులకు కనీసం నెల రోజులు కూడా మరి ఎమ్మడి తిరిగి మరి వెన్నె మేము గెలిపించుకున్న బాధ్యత కూడా నియోజకవర్గానికి ఉంటుందని కోరుకుంటూ మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకు కూడా ఉంటుందని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే రాబో ఈ రెండు మూడు నెలల్లో మన మూడు వందల డివిజన్లలో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి గనక ప్రతి ప్రతి డివిజన్లో కూడా మన విశ్వ్రాహ్మణులు ఏ పార్టీలో ఉన్న పార్టీలకు అతీత అతీతంగా నిలబడి అందరూ కూడా ఎవరైతే చురుగ్గా ఉన్నారో వారందరు నిలబడి మన విశ్వబ్రాహ్మణుల సత్తా చాటాలని చెప్పేసి నేను సభాముఖంగా కోరుచున్నాను వారందరికీ కూడా అంటే మే మాకు అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ మేము పార్టీలకు అతీతంగా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టిఆర్ఎస్ కానీ టీడీపీ కానీ ఏ ఇతర ఏ పార్టీలైనా కూడా ఇంకా పర్వాలేదు మేము మా వంతు సహకారము సహాయము అన్ని విధాలుగా చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇంకొకరికి ఆదర్శంగా కావాలని చెప్పేసి కోరుకుంటున్నా అలాగే ప్రభుత్వాలు కూడా బీసీలకు జనాభా ప్రతిపాదికన వారికి సీట్లు కేటాయించాలని చెప్పేసి కోరుకుంటున్నా జై విశ్వకర్మ జై జయశ్వ